హలో హాయ్ నమస్తే అండి అందరికీ. నేను మీ Renuka. Welcome back to our channel Renuka food and vlogs. ఇది గోధుమ రవ్వ ఉప్మా అండి. గోధుమ రవ్వ ఉప్మా ఇలా చేసుకుంటే ఉప్మా లాగానే కాదు, మధ్యాహ్నం తినొచ్చు, సాయంత్రం తినొచ్చు, ఫుడ్లా రైస్ ఐటెంలో కర్రీ చేసుకుని తినేయచ్చండి. ఈ ప్రాసెస్ చాలా ఈజీ, సింపుల్. ఎలా చేయాలో ఈ హెల్దీ ఫుడ్ని ఒకసారి చూద్దాం. ప్రాసెస్లోకి వెళదాం, వచ్చేసేయండి. గోధుమ రవ్వ ఉప్మాకి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాలండి. దానిలో తగినంత ఆయిల్ వేయాలి. సరిపడినంత వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, సాయిపప్పు వేసుకోవాలండి. నేను వేసాను. అలాగే కొత్తిమీర, అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ కట్ చేసి ఉంచాను. తాలింపు వేగిపోయింది. అల్లం వేసుకోవాలి. అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలండి. దీనిలో ఇప్పుడు మనం తరిగి ఉంచిన క్యారెట్ వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాం. సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది. కలిపించుకుంటూ వేయించేసుకుందాం. రైస్ బదులు కూడా గోధుమ రవ్వ తినొచ్చండి.
నేను పక్కన గిన్నెలో వాటర్ పెట్టాను, వాటర్ కాగుతున్నాయి. మాకు అప్పుడు ఈ ప్రాసెస్ ఈజీ అవుతుంది. ఇవి వేగేలోపు వాటర్ కూడా మంచినీళ్ళు కూడా కాగిపోతాయండి. చక్కగా వేడి నీళ్ళు కూడా మరిగేలాగా ఇందులో వేసుకుంటే చల్లబడకుండా చప్పబడకుండా ఉంటుంది ఉప్మా రవ్వ కూడా. ఇప్పుడు ఇందులో రవ్వ వేసేసుకుని రవ్వ కూడా ఒకసారి వేయించుకుందాం. ఈజీగా డైజెస్ట్ అవ్వాలి, ఇది బాగా ఉడకాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా ఒక బౌల్ రవ్వకి 3 బౌల్స్ వాటర్ వేయాలండి. అలా వేస్తేనే చక్కగా ఉడుకుతుంది. ఇలా వేడి వేడి నీళ్ళు వేసుకుంటే ఉప్మా తొందరగా అయిపోతుంది, చప్పదనం అనేది రాకుండా ఉంటుంది. చాలా సింపుల్, ఈజీ, హెల్దీ ప్రాసెస్ అండి. ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటేనే బాగుంటుంది. విడిగా తినాలంటే తినరు కదా, ఇలా అన్ని రకాలు అందినట్టు కూడా ఉంటుంది. దీనిలో వేసుకుంటే జీడిపప్పు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. నేను ఇందులో స్కిప్ చేస్తానండి. జీడిపప్పు పల్లీలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.